నేను అప్పుడు ఆపోజిట్ పార్టీలో ఉన్నా, నేను ఎమ్మెల్యే గారితో పోలేదు. కాకపోతే మాకు వచ్చినటువంటి నిధులు మాత్రం కంపల్సరీ వినియోగించుకున్నా. అప్పుడు మా ఊరికి ఒక నాలుగు బిల్డింగ్లు వచ్చినాయి సార్. రైతు భరోసా, తర్వాత సచివాలయము, హెల్త్ సెంటరు, పాల కేంద్రం. ఒక ఎయిటీ ల్యాక్స్ వరకు కంప్లీట్ చేసినాం సార్. ఓపెనింగ్ కూడా అయిపోయినాయి, కొన్ని బిల్స్ పెండింగ్ ఉన్నాయి సార్ ఇంకా. తర్వాత సీసీ రోడ్లు కూడా మా గ్రామానికి మొదటి విడతలోనే గడప గడప కార్యక్రమం వచ్చింది సార్. అప్పుడు ఓ ఇరవై లక్షలు శాంక్షన్ చేసినారు, అవి కంప్లీట్ చేసినాము సార్. మళ్ళా రెండో విడత మళ్ళీ ఇచ్చినారు ఇరవై లక్షలు. అప్పుడు వద్దన్నా సార్, కానీ మేము చేసినాం, ఇరుక్కున్నాం సార్, డబ్బులు రాలే. ఇప్పుడు మాకున్న డబ్బుల్ని మీరు తీసుకుందాం దీంట్లో అంటే మీరేమో వద్దన్నారంట.
నేను మళ్ళీ సర్పంచులకి అందరికీ చెప్తాను, ఇంజనీర్లు కానీ వీళ్ళు కానీ తప్పుడు సమాచారం మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గోవిందన, సర్పంచ్కి వచ్చే డబ్బులు సర్పంచ్ ప్రశాంతంగా వాళ్ళకి ఎలా వచ్చిందో మీరు ఏమనుకుంటున్నారో దాన్ని ఖర్చు పెట్టుకోండి. నేను ఎందుకు వద్దంటాను
అటు కాదు సార్, మీరు సార్ ఇప్పుడు అవి లాస్ట్ గవర్నమెంట్లో చేసినాం ట్వంటీ ల్యాక్స్.
అంటే స్కీమ్ మార్చి చేసుకుంటాను,
ఇప్పుడు ఎట్లా సార్ ఆ డబ్బులు రావు కదా మాకు, మేము చేసింది గ్రామంలోనే కదా
డైవర్సిఫికేషన్ వద్దంటావా?
సార్. ఇప్పుడు మా పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా సార్. సార్ కొద్దిగా ఆగండి సార్, జస్ట్ కొద్దిగా ఆగండి సార్. ఇప్పుడు పదిహేడు పద్దెనిమిదిలో సార్ మన టీడీపీ గవర్నమెంట్లో కూడా మేము ఇరవై లక్షల వర్కులు చేసినాం సార్. మీకు మీ దగ్గరకు వచ్చాం సార్, ఒక ఒక రోడ్డు ఇరుక్కున్నాం, సిద్ధాపని మాన్యం స్వామి రోడ్డు అని చేసినాం సార్, మేము ఇట్లా ఇరుక్కున్నాం. ఇప్పటికీ ఇరవై లక్షల వరకు ఎనిమిది సంవత్సరాలు అయింది సార్, రాలే. పోయినసారి గవర్నమెంట్లో మేము అడగలే ఆయన్ని. ఇప్పుడు మా గవర్నమెంట్ అడుగుదాము అంటే మీ దగ్గరకు వచ్చినాం సార్. ఇది మనం వచ్చినాము మన ఈ నుండి Sir eighteen seventy eighteen పదిహేడు పద్దెనిమిదిలో సార్.
ఎప్పుడు వర్క్ ఏ ఏ ఇయర్లో work?
వినండి, ఏ చేయకూడదు ఎందుకని అంటారు. మేముండి నేనే సర్పంచ్ కదా, వస్తే రాని గవర్నమెంట్ డబ్బులు లేకుండా నేను సర్పంచ్ కదా, నా గ్రాంట్లో తీసుకుని ధైర్యంతో చేసినాం. ఇప్పుడు మీరు కాదు అంటే కష్టం కదా. అవును, పోనీ భరోసా ఎవరిస్తారు? ఇప్పుడు ఈ ఇరవై లక్షలు గడప గడప వస్తాయని సార్ ఎమ్మెల్యే సార్ అయినా చెప్పమానండి, లేక మీరైనా చెప్పండి, ఏ గ్రాంట్లో ఇస్తారు? అది కాదు సార్, మాకు భయం అవుతుంది. వన్ ఇయర్ సార్, సంవత్సరం వరకు మా పదవి అంతే. ఈ సంవత్సరంలో మేము ఎప్పుడైనా హుషారు మా డబ్బులు రావు. ఏ ఎవరు ఇస్తారు సార్ అవి ఇరవై లక్షలు? మేము చేసింది గ్రామ సీసీ రోడ్లు ఇప్పుడు ఉన్నాయి కదా, మీరే కదా సీసీ రోడ్లు వేసింది. ఎట్లా సార్? సార్ మా ఇప్పుడు సరే, ఇప్పుడు నేను సార్ ఊర ఇప్పుడు గ్రామంలో మెయింటైన్ చేస్తూ కొద్ది కొద్ది తీసుకోవాలి తప్పదు సార్. ఏ సార్ మా ఎమ్మెల్యే గారిని తర్వాత అడుగుతాం, వేరే గ్రాంట్ ఏమైనా అడిగి తీసుకుంటాం, కాదని లేదు.
అది కాదు సార్, మరి ఎట్లా మేము ఏమంటున్నామంటే మీ
ఇప్పుడు రాజకీయాల కారణం చేత నష్టపోయినటువంటి ఎవరు వాళ్ళు ఎవరు వీళ్ళు నాకు తెలిసి గోవిందు టీడీపీలో ఉన్నాడు, నష్టపోయినాడు.
సార్.
అంటే ప్రభుత్వం మారిన తర్వాత ఆయన ఏం చేసుకోలేకపోయినాడు, ఆయన రికవర్ కావాలా అంటాడు.
సార్. అడగలేదు సార్, పోలే.
అంటే నేను ఆయన పని చేసింది నిజం, దాన్ని ఏమనుమానం లేదు, పని చేసినాడు ఆయన. కానీ ఈ గ్రాంట్ని దాంట్లో పెట్టలేకపోతే దానికి అనుకూలంగా ఉన్నదేదో గైడ్ చేయాలి ఆయనకి. మనం దీంట్లో పెట్టలేము, మనం ప్రపోజల్స్ పెడతాం, దాన్ని తయారు చేయండి అబ్బా, ప్రపోజల్స్ తయారు చేయండి.
సరే సార్.
ఇవి పడుకోలేకపోతే డీవియేట్ కావద్దు, అంటే చట్టం ప్రకారంగా పోదాం. మీకు స్పెషల్గా ఏం చేయగలమో దాన్ని ప్రపోజల్స్ తయారు చేసి దగ్గర నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాను.
ఓకే సార్, అట్లా అట్లా చెప్తే మాకున్న గ్రాంట్లో వేరే పనులు మేము చేస్తాం. లేదంటే మేము మాకు సర్దుకోవాలి సార్, తప్పేది లేదు సార్. ఇప్పుడు అమౌంట్ యాడికైనా భయం వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ పది అయిపోయినాక ఏం చేస్తాం, ఎవరు ఇస్తారు డబ్బులు?
గ్రాంట్ ఏమైనా ఎస్టిమేట్ వేసిస్తాం.
అట్లా చూడండి, మాకు ఏదైనా అట్లనే చూడండి.
కానీ ఏదైనా స్పెషల్ గ్రాంట్ ఉంటే నేను ఎస్టిమేట్ వేసిస్తాను.
ఓకే.
గత మూడు సంవత్సరాల కాలంలో ఇప్పుడు మా గ్రామ పంచాయతీకి ఇయర్లీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పదకొండు లక్షల దాకా వస్తుంది సార్. కరెక్ట్గా ప్రభుత్వం మంజూరు చేస్తే ఆ పదకొండు లక్షలు ఈ బీసీ కాలనీ అయితేమి, గ్రామంలో కొన్ని చోట్ల రోడ్లు వేసినాం. గత ప్రభుత్వంలో గడప గడప కింద ఒక ఇరవై లక్షలు రోడ్డు వేసినాం. మరి మేడం గారు అప్పుడు మండల గ్రాంట్ కింద ఒక పది లక్షలు పెట్టి అప్పుడు రోడ్డు వేసినాం. ఇప్పుడు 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 మా గ్రామానికి మా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ఆరు లక్షల దాకా వచ్చింది. ఇప్పుడు దాన్ని మేము ఏం చేయాలనుకున్నామంటే సార్, అక్కడ బీసీ కాలనీలో కొంచెం ఇబ్బందిగా ఉంది సార్, రోడ్డు ఎంట్రన్స్లోనే గ్రామ చావడి దగ్గర అటు రోడ్డు వేయాలనుకున్నాం సార్. ఇంకా అదే ఇప్పటివరకు ఇంకొకటి సార్ ఏమంటే మా గ్రామ పంచాయతీ కంటే కనీసం నెలకి ఒక అరవై డెబ్బై వేలు మెయింటెనెన్స్ ఖర్చు వస్తుంది సార్. ఎందుకంటే వాటర్ మ్యాన్ శాలరీ అయితేమి, డ్రైనేజ్కి అయితేమి, మళ్ళీ మిగతా ఎలక్ట్రికల్ మేము జీపీ కింద దాన్ని వాడుకుంటాం సార్. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రామ పంచాయతీలు డెవలప్మెంట్ కావాలంటే సార్ ఓన్లీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయితే కాదు సార్. రేపు మొన్న గ్రామ సభలో జరిపినారు కదా సార్, ఆ ఫండ్స్ వస్తే తప్పితే గ్రామాల్లో ఒక సెవెంటీ పర్సెంట్ దాకా అభివృద్ధి అయిపోతుంది సార్. ఎందుకంటే అమౌంట్ హెవీ అమౌంట్ వస్తుంది కాబట్టి. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తుంది సార్. మాకు ఎండాకాలంలో ఇబ్బంది అవుతుంది సార్. మాకు మా గ్రామ పంచాయతీకి ఆరు బోర్లు ఉన్నాయి సార్. ఏ బోర్ ఎప్పుడు రిపేర్ వస్తుందో తెలియదు. ఒక లక్ష రెండు లక్షల దాకా మేము ఎండాకాలం పెట్టుకుంటాం సార్. ఎందుకంటే ఫ్యూచర్ ఆలోచనతో ఇట్లా ఈ విధంగా మేము ప్లాన్ చేసుకొని మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం సార్. బీసీ కాలనీలో రోడ్స్ లేవు సార్. శ్మశానం పోయే దారిలో ఒక రోడ్డు లేదు సార్. అది మెయిన్ సమస్య సార్, ఇంకా మా ప్రధాన సమస్య.
ఇప్పుడు కాలువ కట్టే పని పెట్టేసి ముగించేస్తాం వచ్చే అవి చేయాల్సిందే. ఎందుకంటే గ్రామాల్లో రెండే రెండు ప్రధానమైన సమస్యలు వస్తాయి. ఒకటి మంచినీటికి సంబంధించిన సమస్య, రెండు రోడ్లకు సంబంధించిన సమస్య. ఈ రెండు సరిగ్గా ఉంటే ప్రజలు మనల్ని ఒత్తిడి చేయడం కూడా బాగా తగ్గిపోతుంది, మిగతావన్నీ కూడా ఎక్స్ట్రా. కానీ ఇవి ఈ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఒక లిమిటెడే ఉంటాయి.
అవును
అంటే మనిషికి ఎంత అని చెప్పని లెక్క పెట్టి ఇస్తారు కాబట్టి ఎంత ఎనిమిది రూపాయలు చెప్పాను, ఎనిమిది రూపాయలు తలకి అని చెప్పి లెక్క పెట్టి ఇస్తారు కాబట్టి అవి కొంత నిధులే ఉంటాయి.
అవును
నువ్వు చెప్పినట్టుగా ఇప్పుడు మొన్న మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి లేదా నరేంద్ర నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏమిటంటే మనకు స్పెషల్ గా అటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ తీసుకురావాలి.
అవును అవును
ఈ ఎన్ఆర్జిఎస్ నిధులైతేనేమి దానికి అసోసియేటెడ్ గా అంటే మ్యాచింగ్ గ్రాంట్ తగ్గించుకొని మెజారిటీ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడం అనే ఆలోచనతో ఇప్పుడు గ్రామ సభలు జరిపాము మనం.
అవును.
గ్రామ సభలో నాకు లిస్ట్ కూడా వచ్చింది, ఏ గ్రామ సభలో ఏం తీర్మానం చేశారని లిస్ట్ కూడా తెప్పించుకున్నాను నేను నిన్ననే. ఉంది కదా లిస్ట్ రెడీగా ఉంది కదా, ఆ లిస్ట్ లో చూశాను నేను, చాలా వరకు కూడా ఇవే ఉన్నాయి. నేనేమంటానంటే ఇవి మెయింటెనెన్స్ పెట్టినప్పటికీ కూడా గ్రామ సభలో మీరు ఏవేవైతే పెట్టి ఉన్నారో చాలా మంది మళ్ళీ రెగ్యులర్ గా చేసే పనులే గ్రామ సభలో పెట్టున్నారు. మళ్ళీ అదే నీళ్ళ కుళాయిలు అన్నారు, మళ్ళీ అదే రకమైన రోడ్డు వెడల్పు అన్నారు, లేదా మాకు B C colony S C colony road అంటున్నారు. అవి చేసుకోవాల్సిందే. సేమ్ టైం శాశ్వత ప్రాతిపదికన మీరు చెప్పారు కదా మంచినీళ్లు, లోకేష్ చెప్పాడు మంచినీళ్ళకి సంబంధించిన సమస్యను తీర్చగలిగితే చాలా పెద్ద సమస్య. అలాగే ఎన్ఆర్జిఎస్ లో ఒకటి కాదు
కూడా పంపించినాం, ఇంతవరకు శాంక్షన్ ఏం రాలేదు సార్. అది మెయిన్ అది సార్, ఊరు గ్రామం మధ్యలో ఉంది సార్ అది. అదొకటి నెమ్మిలికల్ నుంచి కూడా మొన్న జేజేఎం శాంక్షన్ అయ్యి కుళాయిలు కూడా అయిపోయినాయి సార్.
కదా, ఆ గుంట సంగతి చెప్పారు, ఎంత లోతు ఎంత ఎస్టిమేషన్ ఇచ్చినారు?
సార్ అది ఎస్టిమేషన్ వేసింటే మూడు కోట్లు అయింది సార్ డ్రైన్ పోయేదానికి.
మూడు కోట్ల.
అవును సార్.
ఈ గ్రామం గుంట పూడ్చడానికి మూడు కోట్లు ఇస్తాయా?
సార్ అయ్యింది చెప్తున్నా సార్. ఇంకా అంతా మొత్తం ఊరంతా అవుతుంది సార్.
ఆ గుంట అందులో ఏదైతే అక్కడ ట్రైన్ ఆగిపోయిందో మనం కనీసం మీరు జేసీబీలు పెట్టి దాన్ని గుంటలాగా తీసి బయటకు వదలచ్చు ఊళ్ళోసలికి.
బయట పోయేదానికి ఆల్రెడీ ఉంది, తూము ఉంది సార్. ఆ నీళ్లు పోనట్ల మధ్యన ఆగుతున్నా సార్. ఆ జేసీబీతో తీసే కూడా కాకుండా అది కూడా చేసాం సార్.
ఉంది అండర్ గ్రౌండ్ ట్యాంక్ లేదు సార్. మాకు సాదాపు నీళ్ళు రిటర్న్ రావాలి నీళ్ళు.
ఆ నీళ్లు వచ్చినప్పుడు హైట్ ఆరు నెలలు ఎక్కినా పైపులు పగిలిపోతాయి. ఆ రోజు వచ్చి శాంక్షన్ వచ్చింది, పెట్టినాము. పెడితే ఇది గవర్నమెంట్ అంటేనే మారిపోయింది. ఇప్పుడు మరి అది ఉంటే గిన ఇప్పుడు ఒక రెండు నెలల నుండి చేయాలని మేము అది దృష్టికి. ఇంకోటి సార్, బసర్ కోట్కి అలసగుత్తిపోయే రోడ్డు మాది, ఈడ దిబ్బన కలనెల్లి మాది మెయిన్ రోడ్డు. ఆర్ఎంబల్కి ఇప్పటికే రెండు బాటలు లెటర్ ఇచ్చినాము. రోడ్ అంతా పాడైపోయింది. ఈడే మన బస్సు కూడా సర్పంచ్ కూడా ఉన్నారు. ఆ రోడ్డు ఒకటే మీరు ఉం.
గుర్తుపెట్టుకోవాలి, ఆర్ఎంపీ నిధులు చాలా తక్కువగా ఉంటాయి.
ఉం. ఉం.
రాష్ట్ర వ్యాప్తంగా మీకు అవగాహన కోసం చెప్తా ఉన్నా, ఆర్ఎంపీ నిధులు ఎప్పుడో వస్తాయి, చాలా తక్కువగా ఉంటాయి.
ఉం. ఉం.
దాని మీద ఎక్కువ ఆశలు పెట్టుకోవడానికి వీల్లేదు. కాకపోతే ప్రధానమంత్రి సడక్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం నిధుల్ని వీటికి యాడ్ చేయగలిగితే, ఎవరు ఎవరు ఆర్ఎంపీ ఉన్నారా లేకపోతే పంచాయతీ
మాకు అది అర్జెంట్ కావాలి సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం.
మీకు ఎంత డబ్బులు వచ్చినాయి సార్?
ఓకే సార్, ఫైవ్ ల్యాక్స్ లో ఏ రకమైన వాటర్ లేవు కాబట్టి మోటార్లు వేయించి సిస్టమ్స్ చాలా కోసం పెట్టాం సార్. అదే సార్, మాకు డ్రైనేజ్ కావాలి సార్ ఫస్ట్.
ఊర్లో ఏంటంటే సార్, ఇంటింటికి కొలాయి సార్, ఇంటింటికి కొలాయి కావాలి సార్. నీళ్ళు లేక చాలా అవస్థలు పడుతున్నారు. ఇంకోటి పై పైపులను పాత పైపులు ఉన్నాయి సార్, అవన్నీ మార్చేసి ఇంటింటికి కొలాయి వేయగలిగితే చాలు సార్. ఈ సంవత్సరం సంవత్సరంలో ఇది ఒకటి చేస్తే చాలు సార్. ఇక
ఇంటింటి కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టినాం, వచ్చిన వెంటనే చేస్తాం, దాని గురించి ఇబ్బంది లేదు. ఏం పనులు
ఇంకోటి సార్, ఇప్పుడు వాడుకోనికి నీళ్లు లేవు సార్, కొంచెం తక్కువ ఉన్నాయి.
గుంతలు ఉన్నాయి, ఏం చేస్తున్నాం దాన్ని?
ఏ సార్,
కబడ్డీ మీద పోతుంటే ఇద్దరు వేసుకోవాలమ్మా, వర్షం పడితే పోతుంది, వర్షం పడితే మళ్ళీ పోతా ఉంటుంది గుంతలు.
మొన్న గ్రావెల్ వేసిన సార్, మొన్న నూట నలభై ట్రిప్లు వేసిన సార్ మొత్తం గ్రావెల్. ఇక్కడ నాలుగు రోడ్డుకి వేసిన, ఊర్లో వేసిన, ఊర్లో కొంచెం వేరే వేరే రోడ్లకి వేసిన సార్. ఇంకోటి సార్, వాడుకోనికి నీళ్ళు కావాలి సార్, ఉప్పు నీళ్ళు అట్లాంటివి. ఒక మూడు బోర్లు కావాలి సార్ ఊర్లో వేసుకోనికి.
రాసుకునే బోర్లు ఎవరు? మీరేనా? ఆర్ఎంఎస్ బోర్లు సర్పంచులందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎట్లాగా మనము చెట్లు నాటే కార్యక్రమం అంటున్నాము, బోర్లు వేసే కార్యక్రమం కూడా రాబోతా ఉంది. నేను పవన్ కళ్యాణ్ గారిని లాస్ట్ టైం కలిసినప్పుడు, అసెంబ్లీలో కలిసినప్పుడు నాకు ఇమీడియట్ గా ఒక రెండు వందల యాభై బోర్లు ఇవ్వండి అని అడిగాను.
పెద్దగా అయితే వర్క్ అయితే ఏం చేయలేదు. మాకు కూడా ఒకటి ఉన్నింది, ఏదన్నా కానీ ఊరు కోసం చేయాలి కదా, చేయలేకపోతున్నామని. కానీ ఇప్పుడు నిధులు వస్తాయంటున్నారు ఖచ్చితంగా. కాబట్టి మన ఊర్లో సార్ వర్షం వస్తే చెరువు నిండిపోతుంది సార్. నిండిపోయిన తర్వాత రైతులు అనేది అవతల పొలాలు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మీకు నేను అందరూ ప్రజలు తెలియజేశారు. ఆ ఒక్కటి కల్వర్టు ఒకటి వేస్తే ప్రజలు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు సార్. అదొకటి సార్. మళ్ళీ ఇంకొకటి లేడీస్ టాయిలెట్ చాలా ఇబ్బంది సార్. మేము వచ్చినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాము టాయిలెట్స్ టాయిలెట్స్ అని. ఇంకా ప్లేస్ అయితే లేదు. కమ్యూనిటీ హాల్.
ఎంపీ గారు ఇవి విలేజెస్ లో కామన్ టాయిలెట్స్ ని స్కీమ్లు ఏమిటి మనం చేసే ఆ, దానికి ఏమైనా ప్రత్యేక స్వచ్ఛ భారత్ స్కీమ్ మళ్ళీ వస్తుందా, లేకపోతే ఆ, అదే ఇంటింటికి ఇంటింటికి మరుగుదొడ్ల స్కీమ్ పెట్టారు కదా, అయిపోయింది అది, మళ్ళీ రావాలా? వాళ్ళకి వెళ్తాయి కదా.
అదొకటి చాలా. అవును మేడం, మేము వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాము, అదే వస్తుంది.
సరే అమ్మా, ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళకి రాలేదనుకోండి, వాళ్ళు సరిగా మెయింటైన్ చేయలేదనుకోండి, దాని రిపేర్లకి ఏమైనా డబ్బులు ఇస్తారా మళ్ళీ? మీరు మళ్ళీ దాన్ని సరి చేయడం.
సార్ మేము రెండు వేల పదమూడులో గెలిచినాము, నేను గెలిచినాం సార్. నేను ఇరవై ఐదు లక్షలు వర్క్ చేసిన, అదే సారు చేసినాడు రికార్డు ఆయన చేసినాడు. నా పది పోయా, సర్పంచ్ పది పోయా, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చా. అప్పుడు ఎవరు తీర్మానం ఇలేదు సార్. స్పెషల్ ఆఫీసర్ అడిగినాను, అందరూ అడిగినా, వీళ్ళు అడిగిన తీర్మానం ఇలేదు. మేడం ఉంది సాక్ష్యం. ఎంత తిరిగినా నేను.
అప్పుడు అట్లా దుర్మార్గంగా చేశారు కాబట్టి వాళ్ళు కొట్టుకుపోయినారప్పా. ఇప్పుడు నాకెందుకు ఓటేశారు, నాకు ముక్కు మొహం తెలియని వ్యక్తి కూడా నాకెందుకు ఓటేశారు ప్రజలంతా అంటే, ఎందుకు చంద్రబాబు నాయుడిని గంట పెద్దగా గెలిపించినారు చెప్పు కదా. వాళ్ళు అట్లా చేసినారు కాబట్టే మనం అధికారంలో వచ్చాం. వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు కదా లక్ష్మణ.
అదే సార్, ఇప్పుడు మాకు అది అది
ఇప్పుడు గోవింద పని ఉంది, గోవింద పనిని ఏదో రకంగా చేసింది నిజం, ఖర్చు పెట్టింది నిజం, ఏదో రకంగా స్పెషల్ గ్రాంట్ తెచ్చుకొని ఆయన చేయాలా. లక్ష్మణ ఏదైనా కష్టం ఉంటే అన్ని ప్రాపర్గా చెప్పి ఇలా జరిగింది, ఇది రాజకీయ కారణాల చేత నష్టపోయినాడని చెప్పి చెయ్యాలా. ఇలా చేద్దాం లక్ష్మణ. చేస్తే
అదే సార్, మామ అంత అనుభవం చేసినాం సార్ ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు కూడా మాకు ధైర్యం అదే, మా కుటుంబం వచ్చింది, మేము సర్పంచ్ గెలిచినాం, ఆ ధైర్యంతోనే మేము ఇప్పుడు పోయింది కూడా అడిగారు సార్. నిన్నే అడుగుతుంటాం మేము ఏదనంటే.
వందకు వంద శాతం చేయాలి లక్ష్మణ. గోవిందన వందకు వంద శాతం ఈ పని మీద చేద్దాం.
రైట్ సార్, right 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 sir.
అయ్యా సార్, ఇప్పుడు మీరు చేస్తామంటే మా గ్రాంట్లు వేరే వరకు ఏమన్నా వాడుకుంటాం సార్.
ఫస్ట్ నువ్వు ఇవన్నీ ప్రపోజల్స్ తయారు చేయించుకొని నాకు ఇవ్వు. నేను కలెక్టర్ దగ్గరికి వెళ్తాను, నేను ఎంట పెట్టుకొని వెళ్తా, నువ్వు కూడా నాతో పాటు రా, ఓ రోజు నా కారులో ఎక్కిరా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి.
ఓకే సార్, సరే సార్, ఓకే సార్.
కొత్త పంచాయతీ సార్, మా చిన్న గ్రామం, ఊరు నిండా సమస్యలు ఉన్నాయి సార్. అవును సార్, చాలా చిన్నది సార్. మండలం మండలంలో అన్నిటికంటే చిన్నది సార్. అవును సార్.
ఏమో వచ్చి నెక్స్ట్ మీటింగ్ లో చెప్పు, నీకు తెలియకుండా అది ఎట్లా అవుతుంది ఎట్లా అవుతుంది ఎట్లా
లేదు సార్, అది మీరు కూడా చూశారు సార్, మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు అది మట్టి మట్టి డ్రైన్ ఉంది సార్. మట్టి
చిన్న డ్రైన్ అయినా పెట్టమ్మా, పెద్దది కుదరకపోతే చిన్న డ్రైన్ డ్రైన్ లేకపోతే ఎట్లా ఊర్లో?
మెయిన్ రోడ్లో కదా, ఏదో ఒకటి ప్రొవిజన్ అయితే ఇవ్వాలి కదా, చేయలేకపోతే చిన్నదైనా చేయాలి కదా.
అవును road road C C road drain కావాలి సార్. ఆడ చిన్న నూట అరవై ఐదు మీ
డ్రైన్ తర్వాత దానిపైన C C road.
Okay
First C C road వేసిన తర్వాత మళ్ళీ కొడతాం దాన్ని, కొట్టలేం కదా.
లేదు సార్, అప్పుడు అప్పుడు లేదు sir.
First drain, drain separate తీసుకో, తర్వాత సీసీ రోడ్ వచ్చినప్పుడు సీసీ రోడ్ తీసుకో. ఏమా అదే ఆ రెండు సమస్యలు ఉన్నాయి కదా.
ఓకే ఓకే సార్. నూట
ఈ కొత్తగా ఏర్పడినటువంటి పంచాయతీల్లో అంగన్వాడీ సమస్యలు ఉన్నాయంటున్నారు.
సైట్ లేదంట మేడం, సైట్ లేదంట మేడం. స్కూళ్ళల్లో రన్ చేస్తున్నాం మేడం. అక్కడ అంగన్వాడీ సెంటర్కి స్థలం లేదు, ఎవరు ఇవ్వలేదు సార్. అందుకు స్కూల్లోనే రన్ చేస్తున్నాం సార్.
మెయింటెనెన్స్ తప్ప ఒక్కొక్కసారి ఎందుకు గెలిచినామనిపిస్తుంది. ఎందుకంటే వచ్చే డబ్బులు తక్కువ, జనం కోరికలు ఎక్కువ. ఏదో ఉదయం కనపడితే సర్పంచ్ని అడిగేది, మీ దగ్గర రారు, ఎంపీటీసీ దగ్గర రారు, జెడ్పీటీసీ దగ్గర పోరు, సర్పంచ్లే కనపడేది. తిట్టినా సర్పంచ్లనే తిడతారు. అయినా ఉన్న దాంట్లో సర్దుకొని పోతున్నాం. కానీ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కావడం లే. ఇప్పుడు మా ఊర్లో మంచినీళ్ళ సమస్య సీవియర్ ఉంది సార్. చాలా సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాము. ఇప్పుడు వరకు కుప్పగల ట్యాంకు నుంచి సఫిషియెంట్గా నీళ్ళు రావు. కనీసం బోర్లు వేసుకొని మా పంచాయతీ గ్రాంట్తో బోర్లు వేసుకున్నారంటే కరెంట్ కనెక్షన్ ఇవ్వడంలే. కరెంట్ వాళ్ళతో చాలాసార్లు అడిగినాం, రెండున్నర లక్షలు డిపాజిట్ కట్టండి మీకు కనెక్షన్ ఇస్తామంటున్నారు. ఈ రెండున్నర లక్షల డిపాజిట్ మా చేత అవుతుందే? పోయినసారి జగన్ గవర్నమెంట్లో ఎనిమిది లక్షలు మా కరెంటు బిల్లులు కట్ చేసినారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్లో, మాకు సున్నా పెట్టేసినారు. మరి నిన్న కరెంటు బిల్లు వచ్చింది లక్ష ఇరవై ఐదు వేలు కట్టండి అని వచ్చింది. కాబట్టి దయచేసి కరెంటు బిల్లును రద్దు చేయండి మీరు. మాకు ప్రధాన సమస్య అది సార్. ఈ కరెంటు బిల్లులు మా పంచాయతీలు కట్టుకోలేవు. ఇక వచ్చేసారి పోటీ చేయకుండా ఉండేదే మేలని చాలామంది సర్పంచులు కూడా ఉన్నారు. పోయినసారి కొంతమంది రాజీనామా కూడా చేసినారు, మీకు తెలియదేం కాదు, కడప జిల్లాలోనే రాజీనామా చేసినారు. కాబట్టి మా కష్టాలు తీరాలంటే ఖచ్చితంగా ఈ కరెంటు బిల్లులు రద్దు చేయాలి సార్. మైనర్ పంచాయతీలు ఏమైనా మేజర్ పంచాయతీలు ఏమైనా వసూలు చేస్తే అది వేరే, మేము ఎక్కడి నుంచి వసూలు చేస్తాం? లాస్ట్కి ఎట్లుందంటే మా గ్రామ పంచాయతీ నిధుల్లో వాటర్ మ్యాన్కి జీతం ఇచ్చే పరిస్థితి లేదు. ఎనిమిది నెలలు జీతం లేకపోతే ఆ పిల్లోని పెళ్ళి అయితే బయట తీసుకొని వచ్చి అప్పు తీసుకొని వచ్చి యాభై వేలు ఇచ్చినాం, నెలకు ఆరు వేల రూపాయలు లెక్క. జీపీలో రూపాయి లేదు. ఇప్పుడు నీటి గుర్తు వసూలు చేయాలంటే జనం ఏమంటారు, నీళ్ళు ఫ్రీ కదా, మీరు ఎట్లా వసూలు చేస్తారు, ఉచితంగా చెప్పింది కదా గవర్నమెంట్. కనీసం అరవై అరవై రూపాయలు కట్టినా మాకు వాటర్ మ్యాన్ శాలరీ వస్తుందప్ప కట్టండి, లేదంటే మాకు వేరే మార్గం లేదు. ఇప్పుడు అదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో స్వచ్ఛ భారత్ వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, ఈ వాటర్ మ్యాన్ కూడా దాంట్లో ఇస్తే అయిపోయి కదా అని అడుగుతున్నాం. కానీ మన వాళ్ళు ఒప్పుకోవడంలే. లాస్ట్ ఇప్పుడు బ్లీచింగ్ పౌడరు మా జీపీలో తెచ్చుకునే డబ్బులు లేవు, ట్యాంకులు శుభ్రం చేయాలన్నా. చివరికి మాకు ఏ సమస్య వచ్చినా ఇప్పుడు లైట్లు వేయాలని వీధి లైట్లు అయినా జీపీలో డబ్బులు లేవు, దీంట్లోనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో డ్రా చేయమంటారు. అక్కడ ఆడిట్ వాళ్ళు చూస్తే మీ పదహైదు శాతం కంటే ఎక్కువ లైట్లు వాడేకి లేదంటారు. వాడు లైట్ అయిపోతే ఆడ పాము కొరికే ఇక్కడ ఇది మాకు ఇబ్బంది ఉంది, రాత్రి పూట ఎవడు సర్పంచ్ పట్టించుకోడు అంటాడు.
నిధుల సమస్య చాలా సీవియర్ ఉంది సార్. అందుకని దయచేసి రోడ్లు ఇట్లాంటివన్నా మీ మీతో కొన్ని అయితే మేము కింద కష్టపడతాము.
ఇప్పుడు ఈ వీధి లైట్ల సమస్యని ఎలా పరిస్థితి? అది అది ఎవరు శాంక్షన్ లేవు, జనరల్ ఫండ్స్ లేవని కదా ఇప్పుడు సమస్య.
ఇప్పుడు మనం డబ్బులు ఇస్తే ఫైల్ కింద పెడతారు, వాళ్ళు డబ్బులు ఇస్తే కింద ఫైల్ పెడుతున్నారు, అది ఎక్కువ ఉంది సార్.
అది కాదయ్యా, నేను సూటిగా అడుగుతున్నా, నేను సూటిగా అడుగుతాను.
అది చెప్పండి సార్, చెప్పండి వెంకటేశ్వర సార్.
వెంకటేశన, మన ఊరికి సంబంధించిన చెరువు ఎవడో వచ్చి ఆక్రమించుకున్నాడు, ఆడ చేస్తా ఉన్నాడు.
సార్ సార్ అవును
ఊరోళ్ళందరూ పోయి ఆ అని తీసుకొని ఊరి చెరువును కాపాడుకున్నారు. హైడ్రా అని హైదరాబాద్ లో చెరువులన్నీ ఇళ్ళన్నీ కొట్టేసి శుభ్రం చేస్తా వినాలి.
మేము మేము చెప్పండి సార్. ఓకే సార్, మీరు చెప్పింది మేము చేసినాము. ఇప్పటికీ ఏడెనిమిది కేసులు ఉన్నాయి మా మీద,
పర్లేదు, ఇప్పుడు ఈ ఐదేళ్ళు నీ కేసులు పెట్టను, నాది బాధ్యత నువ్వు.
కేసులు ఉన్నాయి.
కానీ
ఇంతకుముందు సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా అదే మాట అన్నాడు. మేము లోపలికి పోయినాము, కేసులు పెట్టిన తర్వాత ఆయన ఏం చెప్పినాడు, నా చేతిలో ఏముందే అది కోర్టులో ఉంది అన్నాడు. ఇప్పుడు అందుకని మీకు ఏం దయచేసి ఏం చెప్తున్నామంటే
అవన్నీ వదిలిపెట్టు. నేను ఇప్పుడు ఒకటి చెరువు సంబంధించినటువంటి ఆస్తి
మీరు రాండి సార్, ఒకరోజు రాండి, మీరు అందరు రాండి, మేము కూడా వస్తాము. ఆ రకంగా మండలంలో ఒక కొన్ని దాదాపు ఐదారు గ్రామాలకు ఉపయోగపడే చెరువు సార్ అది. అది ఖచ్చితంగా అట్లాంటిది మీరు రెవెన్యూ వాళ్ళతో ఒత్తిడి పెట్టి, కలెక్టర్తో ఒత్తిడి పెట్టి అయ్యే పని సార్ అది.
అలాగే రెవెన్యూ వాళ్ళు తీసుకుని వస్తారు.
అందుకని మీరు ఖచ్చితంగా అది చేయండి సార్. చేస్తే అది కొద్ది మా నాలుగైదు గ్రామాలకు ఉపయోగం sir.
Okay.
Thank you sir, thank you.
గ్రామ సర్పంచ్ని. మేము నేను సర్పంచ్ అయిన తర్వాత మండల గ్రాంట్లో ఒక ఇరవై లక్షల రూపాయలు ఇస్తే నెట్టేకల్లో తాగునీటి సమస్య చాలా ఎక్కువ ఉంది సార్. నేను సర్పంచ్ అయిన తర్వాత ఆ ఇరవై లక్షల వల్ల చాలా రోజులు ఉన్న సమస్య తీరింది సార్. అంటే నీటి సమస్య తీరింది సార్. తాగునీటి సమస్య ఉంది. తాగునీళ్ళు ఎందుకంటే వన్ వీక్ ఒకసారి వస్తాయి, అవి ఎక్కడో నెమలికల నుంచి రావాలా, అవి ఇరవై గ్రామాల పైన రావాలని చెప్పేసి అవి చెప్తా ఉన్నారు సార్. తాగునీటి సమస్య అదైపోతే ముఖ్యంగా మా గ్రామంలో డ్రైనేజ్ సమస్య చాలా ఎక్కువ ఉంది సార్. దీనిపైన చాలాసార్లు చెప్పడం జరిగింది సార్. ఇంతకుముందు లాస్ట్ గవర్నమెంట్లో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సీసీ రోడ్ ఇస్తానికి లేదని చెప్పారు సార్ సారు. నేనేమంటే మెయిన్గా డ్రైన్స్ ఎక్కువ, ఊర్లో డ్రైనేజ్ సమస్య చాలా ఎక్కువ ఉంది సార్ ఊర్లో. ఆ డ్రైన్స్తో పాటు ఇప్పుడు మన ఎలక్షన్ కోడ్లో ఏం జరిగిందంటే ఒక నాయకుడు వచ్చేసి ఊర్లో పాత శ్మశానం సార్, అది పాత శ్మశానాన్ని మొత్తం ఆక్రమించేసుకొని మొత్తం ఒక రెండు వందల ట్రిప్పుల మొత్తం ఉసుకేసేసాడు, మొత్తం గరిసేసాడు. వేసి మొత్తం కొండలో ఉండే వాటర్ని కూడా ఊర్లో ఇప్పుడు ఉన్నదే ఊర్లో డ్రైనేజ్ సమస్య ఉందంటే అది కాదని ఇప్పుడు ఎక్కడో కొండలో ఉండే నీళ్లు కూడా ఊర్లోకి వచ్చినట్టుగా చేశారు సార్. మీరు ఒకసారి ఊరికి వస్తే దాన్ని మీరు చూస్తే మెయిన్ నెట్టేకల్ సార్, నెట్టేకల్ గ్రామం సార్. మెయిన్గా డ్రైనేజ్ సమస్య ఉంది సార్. ఆ సమస్యను తీర్చండి. ఇంకొక చిన్న విన్నపం సార్, నేనేమంటా అంటే మీరు మా గ్రామాన్ని దత్తత తీసుకొని మా డ్రైనేజ్ సమస్యని మా ఊరి సమస్యని తీరిస్తే మా ఊరంతా మీకు రుణపడి ఉంటుందని చెప్తున్నాను sir. Okay, thank you sir.
ఈ సమీక్షా సమావేశానికి సమావేశాన్ని నిర్వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారికి, ఈ సమీక్షా సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని శాఖల అధికారులకు, నా తోటి సర్పంచులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, నేను సర్పంచ్గా మూడు సంవత్సరాలు అయినప్పటి నుంచి మా గ్రామంలో ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులతో పైప్ లైన్లు అయితేనేమి, తర్వాత పొలాలకు వెళ్లే రస్తాలు చాలా ఇబ్బంది ఉన్నాయని ప్రజలు కోరిక మేరకు కొన్ని పొలాలకు వెళ్లే రస్తాలు కానీ మన జనరల్ ఫండ్ ద్వారా, ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా పైప్ లైన్ ఎక్స్టెన్షన్, అలాగే మన మేడం గారు రెండు వేల ఇరవై ఒకటిలో పది లక్షలు మండల గ్రాంట్ కానీ ఇచ్చినారు. ఆ మండల గ్రాంట్తో పైప్ లైన్లన్నీ పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే కొత్త కాలనీలో పెండింగ్ ఉన్నాయో పైప్ లైన్లన్నీ పూర్తి స్థాయిలో ఫిఫ్టీన్ ఫైనాన్స్ మండల ఫండ్స్తో పూర్తి స్థాయిలో నీటి సమస్య లేకుండా చేసినాము. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా మన నాగనేత్ర స్కీమ్ నుంచి మా విరుపాపురానికి నీళ్ళు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మా గ్రామానికి రెండు వాళ్ళు ఇచ్చారు. ఒకటి ఓవర్ హెడ్ ట్యాంక్కి, తర్వాత వాల్మీకి ఎస్సీ కాలనీకి కానీ ఒక వాళ్ళు రెండు వాళ్ళు ఇచ్చారు. కాబట్టి నీటి సమస్య ఎప్పటికప్పుడు పైప్ లైన్ లీకేజ్లో చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి, అవి కానీ పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకో సమస్య సార్, మా గ్రామంలో మన బీసీఎస్సీ కాలనీలో మహిళలు చాలా మంది మరుగుదొడ్లు లేవని చాలా మంది అడిగినారు. దాన్ని ప్రజల అభిప్రాయం మేరకు ఎన్న మన ఆర్డబ్ల్యూఎస్ జేఈ గారు కానీ మా గ్రామాన్ని సందర్శించినారు. ఆయన కానీ మేము కానీ ఒక తీర్మానం కానీ ఇచ్చినాము. అక్కడ స్థలం కానీ మా గ్రామంలో సఫిషియెంట్గా చాలా ఉంది. మరుగుదొడ్లు ఖచ్చితంగా నిర్మించాలని ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జేఈ గారు కానీ మా గ్రామాన్ని సందర్శి సందర్శించి తీర్మానం ఇస్తే చేస్తామన్నారు. కాబట్టి అది కానీ పై అధికారులకు జేఈ గారు పంపించారు. కొద్దిగా తొందరగా దాన్ని యాక్సెప్ట్ చేసి కొద్దిగా మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తే మా గ్రామంలో ఎమ్మెల్యే గారు ఎవరు వచ్చినా ఖచ్చితంగా మరుగుదొడ్లే ఇబ్బంది ఉన్నాయని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను మీ దృష్టికి తీసుకొస్తున్నాను కాబట్టి ఇది పరిష్కరించాలా. ఇంకొకసారి మేజర్గా మా గ్రామంలో రెండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఒకటి బీసీ కాలంలో ఒకటి ఉంది, ఒకటి ఎస్సీ కాలంలో ఒకటి ఉంది. ఎస్సీ కాలంలో పూర్తి స్థాయిలో సొంత భవనంలో అంగన్వాడీ సెంటర్ నడుపుతున్నాము. బీసీ కాలంలో గత సుమారు ఇరవై సంవత్సరాల నుంచి అంగన్వాడీ సెంటర్ వాళ్ళ సొంత భవనంలో ఇంటిలోనే నడుపుకుంటున్నారు. మేడం గారు చాలాసార్లు మా గ్రామానికి వచ్చి సందర్శించింది. అక్కడ ఇబ్బంది ఉండని ఆలోచనతో గత ప్రభుత్వంలో ఒక ఒక తొగ్గులో ఒక అంగన్వాడీ సెంటర్ నిర్మించినారు. దానికి దారి మరమ్మతులు చేయాలని చాలాసార్లు నేను సర్పంచ్ అయిన తర్వాత మా అంగన్వాడీ కార్యకర్త ఖచ్చితంగా దాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అద్దె భవనంలో మేము ఉన్నాము. అద్దె కానీ ఇప్పుడు ప్రస్తుతానికి రావడం లేదు, ఖచ్చితంగా మీరు దాన్ని ఏర్పాటు చేయాలని ఆమె అడిగింది. కాబట్టి మేము కానీ చాలాసార్లు దానికి మన మన జనరల్ ఫండ్లో ఒక మూడు లక్షల వరకు వెచ్చించి గ్రావెల్ వేసి దారి చేసిన మేడం కానీ చూసింది కాబట్టి జేఈ గారు కానీ ఆర్డబ్ల్యూ జేఈ గారు చూ- చూసినారు. కానీ సార్, ఇప్పుడు రిక్వెస్ట్గా మన శాసనసభ్యులు గారు నమస్కరించి అడుగుతున్నాను, ఖచ్చితంగా దానికి పైప్ లైన్ అయితేనేమి, తర్వాత బాత్రూము, టాయిలెట్, కరెంటు, ఒకవేళ ఓపెనింగ్ కొద్దిగా ఖర్చు అయ్యాల్సి వస్తుంది సార్. ఒక ఐదారు లక్షలు ఖర్చు ఉంది. కొద్దిగా మండల ఫండ్స్లో మేడం గారిని అడిగినాను, ఎంపీపీ గారిని కానీ మన పంప పంపవత్ అన్నగారిని అడిగినాను. ఖచ్చితంగా కొద్దిగా మీరు రిక్వెస్ట్తో దాన్ని చూసి ఖచ్చితంగా చేశారు సార్. కా- ప్రతి గ్రామ సభలో అదే మాకు సమస్య, అంగన్వాడీ వాళ్ళు అడుగుతూనే ఉంటారు కాబట్టి వా- అది ఖచ్చితంగా మీరు మీ దృష్టికి తీసుకొస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా రిక్వెస్ట్ చేసి కొద్దిగా మండల గ్రాంట్ పెడితే మేము చేసేకి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం సార్.
ఈ ఈ అంగన్వాడీ ఇష్యూలన్నీ కూడా ఏ గ్రామాల్లో అంగన్వాడీ ఇష్యూస్ ఉన్నాయో వీటన్నిటిని కూడా సపరేట్ ప్రాజెక్ట్ ఇప్పిస్తాం, వాళ్ళతో మాట్లాడదాం.
సార్, మాకేం బిల్డింగ్ ఉంది సార్, ఇవన్నీ ఏర్పాట్లు చేయడానికి కూడా మాకు ఒక ఐదారు లక్షల వరకు ఖర్చు ఉంది సార్. అదొకటే దాన్ని తొగ్గులో కట్టింది సార్. మేడం గారు రెండు సార్లు సందర్శించింది సార్, జేఈ గారు కానీ వచ్చినారు సార్. ఇంకోటి సార్, ఇంకోటి ఇప్పుడు చెప్పాలి విషయము, ఈ సమీక్షా సమావేశము మన నలభై మంది గ్రామ పంచాయతీ సర్పంచుల్ని ఇక్కడ పిలిపించి, వివిధ శాఖల అధికారులను పిలిపించి ఈరోజు ఈ సమావేశాన్ని మన గౌరవ శాసనసభ్యులు ప్రత్యేకించి గ్రామాలు బాగుంటేనే, గ్రామాలే పట్టుకొమ్మలు, గ్రామాల అభివృద్ధి అయితేనే మన రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి అవుతుందన్న ఆలోచనతో మన గౌరవ శాసనసభ్యులు మంచి ఆలోచనతో సర్పంచులు ఇంతవరకు ఇబ్బంది పడినారు, ఇప్పుడు నిధులు వచ్చినాయి కదా, ఆ నిధులు ఏమేమి ఖర్చు చేస్తారు, ఎట్లెట్లా ఖర్చు చేస్తారు అనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి మనం కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు మూడు సంవత్సరాలు గత ప్రభుత్వంలో కొద్దిగా నిధులు లేక ఇబ్బంది పడినాము. ఇప్పుడు నిధులు వచ్చినా పాత బిల్స్ అయినా పెట్టుకొని కొత్తవి ఏమేమి వర్క్లు మనం ప్లాన్ చేసుకోవాలా, ఫ్యూచర్లో ఏమేమి మన ప్లానింగ్లో ఉంటే ఏ ఏ డిపార్ట్మెంట్లకు అవి ఎస్టిమేట్లు పంపిస్తే శాంక్షన్ అవుతుంది, మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి మన గౌరవ శాసనసభ్యులకి మన ఆదోని మండలం సర్పంచ్ అందరి తరపున ప్రత్యేకించి ఈరోజు మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీటింగ్ పెట్టుకొని వాళ్ళ సమస్యలు అడిగి ఇది చాలా సంతోషించిన విషయము. చాలా హ్యాపీగా ఉంది నాకు ఇలా కండక్ట్ చేయడం. ఎందుకంటే మనం జనరల్ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటాం, లేదంటే సర్పంచ్లకు ఏదైనా సపరేట్గా చెప్పాల్సి ఉంటే మాత్రమే మీటింగ్ పెట్టుకుంటున్నాం. కానీ ఎప్పుడు మిమ్మల్ని అందరినీ ఇలా ఎమ్మెల్యే గారు పిలిచి పెట్టింది లేదు. చాలా సంతోషంగా ఉంది. మీ సమస్యలని మీరు చెప్తున్నారు. డెవలప్మెంట్ ఎలా చేయాలి, మనకు ఎలా ఫండ్స్, మన మండల ఫండ్స్ ఎట్లా యూటిలైజ్ చేయాలి, మనం ఇంతవరకు ఇలా ఎప్పుడు చర్చించుకోలేదు. ఇలా చర్చించుకొని ఇలా చేసినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి చాలా thanks sir, చాలా thanks sir.